ఏం వాళ్ళు కారండి ఎస్పీ అయినటువంటి శ్రీ సుధీరామ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో గంజాయిని పూర్తి నిర్మూలించాలి అనేటువంటి వారి యొక్క ఆదేశాల మేరకు మన కురవి ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. వారికి అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్న కొంతమంది ఒక జెన్ కారులో ఖమ్మం నుండి కొంత గంజాయిని కురవి మరిపెడ మీద హైదరాబాద్ తరలిస్తున్న ఇన్ఫర్మేషన్ వారికి. అటు ఇన్ఫర్మేషన్ ప్రకారం కురవి ఎస్ఐ వారి సిబ్బందితోని వారు కురవి లోకల్లో వాహనం తనిఖీ చేపట్టగా అటు వాహనం ఒక వాహనాన్ని ఆపడం జరిగింది. ఆ వాహనంలో ఒక మూడు బ్యాగుల్లో దాదాపు నూట ఆరు కిలోల గంజాయి కనుగొనబడింది. ఇమ్మీడియట్గా ఈ గంజాయిని సీజ్ చేసి వారిని కస్టడీ తీసుకోవడం జరిగింది. ఈ గంజాయి మల్కాజ్గిరి జిల్లా చిత్రకొండ నుండి పలువురు వ్యక్తులు తీసుకొస్తున్నారు. భానుమతి మహేందర్, ఇతనిది ధర్మారం మరిపెడ మండలం. ఇతనికి ఒక ముగ్గురు వ్యక్తులు పరిచయం అయ్యారు. నర్సింగ్ మడి, చంద్ర మాట్కమి, రామచంద్ర మడి, వీళ్ళ ముగ్గురు కూడా ఒరిస్సా వారు. ఈయన భానుమతి మహేందరు ఈ మేస్త్రి పనిచేస్తాడు. ఈయన దగ్గర ముగ్గురు లేబర్ పనిచేస్తారు. వీళ్ళ ద్వారా ఈ ముగ్గురిని పంపించి ఒక జెన్నుగా తీసుకొని సుదీప్ సర్కార్ అనే వ్యక్తి ద్వారా చిత్రకొండలో కొనుగోలు జరిగింది. చేసిన తర్వాత ఈ గంజాయిని వీళ్ళు చిత్రకొండ, ఖమ్మం, మరిపెడ, కురవి, మరిపెడ ద్వారా హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్లో అవసరమైన వ్యక్తులకి అమ్మే ఉద్దేశం మీద దీన్ని పట్టడం జరిగింది. మంచి పని చేసినందుకు, గంజాయిని పట్టుకున్నందుకు జిల్లా ఎస్పీ సుధీర్ ఐపీఎస్ గారు ఎస్ఐ కురవి గారిని, సిబ్బందిని అందరిని కూడా అభినందించారు. వారికి చక్కటి రివార్డులు ఇవ్వబడతాయి. Thank you. యాభై యాభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది రూపాయలుగా ఇది వాల్యూ ఉండబడింది. ప్రజలకు విజ్ఞప్తి ఒకటే, యూత్కి ముఖ్యంగా ఎవరు ఈ గంజాయికి బానిస కావద్దు, మత్తు పదార్థాలకు బానిస కాకూడదు. పత్రికా మిత్రులకు అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క మెసేజ్ని, ఎస్పీ గారు ఇచ్చిన మెసేజ్ని పబ్లిక్ తెలియపరచాలి. ఎవరు కూడా గంజాయికి మత్తు బానిస కావద్దు. మీకు ఏమైనా సమాచారం ఉంటే సమాచారాన్ని మాకు ఇవ్వండి, మా పది మా ఎస్ఐ గారికి ఇవ్వండి, పై అధికారికి ఇవ్వండి. అంటే ఆ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం, మీ పేరు బయటికి రాదు. అందరం కూడా కలిసి కష్టపడి మన జిల్లాని, మన రాష్ట్రాన్ని గంజారహితంగా తీర్చిదిద్దాం. Thank you.
బయటికి వెళ్ళదా రానివయ్యా ఉపేందర్.
Next Arjun.
ఇంకా నైట్ అంతా రిచ్ చేస్తుంది.
Right, good. అడిగారు. చలో,
Venkataiah,
next. Very good, keep it up.
Veeranna, Veeranna,
ఇదే కంటిన్యూ చేయాలి. వీరన్నదా,
Naresh, Ganapathi,
Veera Naik. Right, అటు J Naresh.
Naresh, Ganapathi next,
నువ్వు పోలేదా? అది ఎందుకు?
Badru,
భద్రుదా
Ramesh two six four six,
మీద వచ్చేసి.
Haribabu,
Ramesh దా. రైట్ రైట్. హరిబాబు దా దా.
Veeraswamy,
రైట్.
Kashiram,
Veeraswamy కంప.
Suryanarayana,
Suryanarayana బా బండి బాధ నడడం తిరిగి తిరిగి continue చేయి దగ్గర.
Krishnamurthy, Madhavi,
driver important అండి మనకి, అవునా కాదా?
Madhavi, మాధవి. వీళ్ళందరికీ సబ్బు అయ్యి రుద్దుకుంటారమ్మా.
దా, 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 చలో.
అది పేరు చేంజ్ ఉంది.
మాధవి. రైట్.
అనిత,
నీ పేరు? సూర్యనారాయణ.
మాధవి, శ్రీవాణి,
మీ పేరు అనిత కదా? రైట్. రైట్. మీరు కొత్త కదా, బాగా కష్టపడి పని చేయాలి మీరు. పై పైసలు తెచ్చుకోవాలమ్మా.
కాశీ.
తీసుకురా. రైట్.